Telugu cinema పరిశ్రమలో తెలంగాణ యాస భాషతో తనదైన డైలాగ్ డెలివరీతో హావభావాలతో హాస్యాన్ని పండించే ఫిష్ వెంకట్ పరిస్థితి మరింత క్షీణించింది. గత రెండేళ్లుగా ఆయన కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. ఇటీవలే ఆయన రెండు కిడ్నీలు పనిచేయకపోవడంతో పరిస్థితి విషమంగా మారింది. దాంతో మెరుగైన చికిత్స కోసం ఆయన కుటుంబ సభ్యులు హాస్పిటల్లో చేర్పించారు. ఇక ఈ సందర్భంగా ఆయన ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక స్తోమత గురించి ఇండియా రిపోర్టర్ శ్రీనివాస్ తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఫిష్ వెంకట్ భార్య కూతురి స్రవంత చెప్పిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే నాన్నగారి ఆరోగ్య పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. ఐసీయూలో చికిత్స జరుగుతూ ఉంది. కిడ్నీ పాడైంది, తప్పనిసరిగా ట్రాన్స్ఫార్మేట్ చేయాలని వైద్యులు చెప్పారు. ఆ చికిత్స కోసం యాభై లక్షలు ఖర్చు అవుతుందని తెలిపారు. సినిమా పరిశ్రమ నుంచి ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుందని వారు పేర్కొనడం జరిగింది. కిడ్నీ దాత ఎవరు కూడా దొరకడం లేదు, దాత కోసం వెతుకుతున్నాం అని కూతురు స్రవంతి తెలపడం జరిగింది. మాకు యాభై లక్షలు ఖర్చు చేసే స్తోమత లేదు, సినిమా పరిశ్రమ నుంచి ఎవరైనా సహాయం చేస్తారా అని ఎదురు చూస్తున్నాం. మా నాన్నకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఏర్పాటు చేయమన్నట్లు కోరుతూ ఉన్నారు. ఎవరైనా దొరికితే ఆ చికిత్స పూర్తయ్యేలా చూడమని చెబుతున్నాం. మా కుటుంబ సభ్యులందరిది మ్యాచ్ కావడం లేదు. మా డాడీ వాళ్ళ బ్రదర్ గ్రూప్ మ్యాచ్ అవుతుంది, కానీ వారికి కొన్ని తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయని స్రవంతి తెలపడం జరిగింది. ఇక ఫిష్ వెంకట్ రెండు కిడ్నీలు పనిచేయడం లేదు, రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఉన్నారు. ఇక ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకు క్షీణిస్తూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న A P deputy C M power star Pawan Kalyan తాజాగా హాస్పిటల్ వెళ్ళి ఫిష్ వెంకట్ను పరామర్శించి తన ఆరోగ్య పరిస్థితి కూడా తెలుసుకున్నట్లు, అలాగే డాక్టర్లతో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో న్యూస్ అయితే తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న A P deputy C M power star Pawan Kalyan fish వెంకట్ను చూడడానికి హాస్పిటల్కు వెళ్ళి తనను పరామర్శించి అలాగే కుటుంబ సభ్యులతో కూడా తాను మాట్లాడినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.